Hi hello welcome back to my channel Divya vlogs. ఇంట్లో పండగ హడావిడి స్టార్ట్ అయిపోయిందా? మీ ఇంట్లో పిండి వంటకాలు ఏమేం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, నాతో అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మా ఇంట్లో ఒక చిన్న నూరు వరహాల చెట్టు ఉందన్నమాట. ఇది హైబ్రిడ్ నూరు వరహాల చెట్టు అని ఇచ్చారు. ఇలా చిన్న చిన్న పూలే వస్తున్నాయి. చెట్టు కూడా చాలా చిన్నదిగా ఉంటుంది, చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట చిన్న చిన్న పూలు. సో ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కి అయితే protein dosa చేసుకుందామని చెప్పేసి నేనైతే పప్పులన్నీ నానబెడుతూ ఉన్నాను అనమాట. సో ఏంటంటే ముందు రోజు నైటే నానబెట్టేసి పెట్టేసుకుంటాను. సో దీనికోసం అయితే ఎర్రకందిపప్పు అయితే ఎక్కువ తీసుకున్నాను, మసూర్ దాల్ అండ్ మినపప్పు, అలాగే పచ్చనగపప్పు, అలాగే పెసరపప్పు, ఇవన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ నైటే సోక్ చేసేసుకొని పెట్టుకుంటే మార్నింగ్ లేసాక గ్రైండ్ చేసేసుకొని దోశ వేసేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర ఉండే పప్పులతో అయితే ఇలాగా సోక్ చేసుకున్నాను. ఇంకా మనం కందిపప్పు వేసుకోవచ్చు, ఇంకా కీన్వా, ఇలాగే ఏ గ్రెయిన్స్ అయినా వేసుకోవచ్చు అనమాట. కొంచెం ఇందులో మెంతులు కూడా వేస్తున్నాను. సో ఎప్పుడు చేసుకునే బియ్య పిండి దోశలే కాకుండా ఇలాగా protein dosa కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటే మనకి హెల్త్కి మంచిది, కొంచెం డిఫరెంట్గా తిన్నట్లు కూడా ఉంటుంది. చాలా కమ్మగా ఉంటాయి ఇవి. సో ఈ లేడీస్ ఫింగర్ బెండకాయ కూడా నైటే తరిగేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్ లేవగానే రూపిన్కి లంచ్ బాక్స్లోకి వేపుడు చేసి పంపించేద్దామని చెప్పేసి నైటే తరిగేసుకొని మార్నింగ్ లేవగానే ఫస్ట్ బియ్యం కడిగి పెట్టేదానికంటే ముందు కూడా నేను ఏం చేస్తానంటే ఒక ప్యాన్లో కొద్దిగా one and half tablespoon అలాగా ఆయిల్ వేసి బెండకాయలు వేస్తాను. వేగుతూ ఉంటే మిగతా పనులు చేసుకుంటాను అనమాట. సో పప్పులన్నీ చక్కగా నానిపోయాయి. కానీ రుపినైతే protein dosa తినడు, అంటే పిల్లలకి అంతగా నచ్చదనమాట. హెల్త్కి మంచిది అని మనమైతే తింటాం కానీ పిల్లలకి నచ్చదు. అందులో ఈ స్కూల్కి వెళ్ళే హడావిడిలో ఇంకా అస్సలు తినరు. అందుకనే రుపిన్కి ఆ బ్రేక్ఫాస్ట్ protein dosa కాకుండా నా దగ్గర ఆ బ్రౌన్ బ్రెడ్ అయితే ఉంది. So brown bread, sweet corn ఇవి యూజ్ చేసి వచ్చేసి బ్రెడ్ పిజ్జా లాగా చేస్తున్నాను అనమాట.
సో పిజ్జా సాస్ అయితే బ్రౌ ఫస్ట్ బ్రౌన్ బ్రెడ్ స్లైజెస్కి అయితే అప్లై చేసేసి దాని మీద కొంచెం స్వీట్ కార్న్ అయితే కుక్ చేసుకొని ఆ కుక్ చేసుకున్న స్వీట్ కార్న్ని స్ప్రెడ్ చేసుకొని దానిపైన ష్రెడ్డెడ్ చీజ్ అనమాట. నేనైతే ఈ మధ్య చీజ్ ఆల్రెడీ ష్రెడ్డెడే అమ్ముతూ ఉన్నారనమాట మాల్స్లో, స్మార్ట్ బజార్లో అలాగా ఆల్రెడీ తురిమినదే వస్తుంది. సో అదైతే తెచ్చేసుకుంటున్నాను. మళ్ళీ మనము బ్లాక్స్ తెచ్చుకొని అవి తురుముకొని ఈ పని అంతా లేకుండా. సో ఇలాగ ష్రెడ్డెడ్ చీజ్ని స్ప్రెడ్ చేసుకొని దాని మీద ఆరిగానో అలాగే చిల్లీ ఫ్లేక్స్ ఇవి రెండు వేసేసుకొని మనము ప్యాన్ మీద కానీ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచామనుకో ఆ చీజ్ మెల్ట్ అయ్యేంత వరకు ఉంచితే కొంచెం నెయ్యి కానీ బట్టర్ కానీ ప్యాన్కి అప్లై చేసుకుంటే బ్రెడ్ పిజ్జా అయితే ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. మధ్య మధ్యలో అయితే ఈ బెండకాయని కలుపుతూ ఉండాలన్నమాట, లేకపోతే అడుగు మాడిపోతుంది కదా. సో ఏ ఈ పనులన్నీ చేస్తూనే నేనైతే వాటర్ని అయితే తాగుతూ ఉంటాను. సో రుపిన్ స్కూల్కి వెళ్ళిపోయే లోపల ఒక లీటర్ వాటర్ అయితే కంప్లీట్ చేస్తాను. కొద్ది కొద్దిగా తాగుతాను నేను, ఒకటేసారి అయితే తాగలేనమాట. సో అందుకనే కొంచెం కొంచెంగా మార్నింగ్ లేవగానే ఒక ఒక హాఫ్ గ్లాస్ తాగుతాను, తర్వాత ఇంకొంచెం అలాగా మన పని మధ్యలో చేసుకుంటూ తాగుతూ ఉంటాను ఒక బాటిల్ అయితే పెట్టుకొని. సో ఇలాగ కొంచెం నెయ్యి అయితే అప్లై చేసేసుకొని బ్రెడ్ పిజ్జాస్ అయితే ప్యాన్ మీద మనము ఒక ఫైవ్ మినిట్స్ ఇలా లిడ్ క్లోజ్ చేసుకొని సిమ్లోనే పెట్టుకున్నామంటే చీజ్ మెల్ట్ అయిపోతే ఇంకా పిల్లలు హ్యాపీగా తినేస్తారనమాట. అండ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళ టమ్మీ ఫుల్ అయిపోతుంది. రుపిన్ ఒకవేళ ఇంట్లో కానీ ఉండే పని అయితే నేనైతే protein dosa అలాంటివి ఏవో ఒకటి చెప్పేసి హెల్దీ నాన్న తినాలి అని చెప్పి అయితే పెడుతూ ఉంటాను. ఓట్స్ దోశ అవి తింటాడు. కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు వాడు హడావిడిగా ఉంటాడు, నేను హడావిడిగా ఉంటాను. సో అందుకని ఇలా చేస్తూ ఉన్నాను అనమాట. సో రుపిన్ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే ముగ్గు వేసింది మా మమ్మీ. సో రోజు అయితే మేమైతే అపార్ట్మెంట్ కాబట్టి ముగ్గు పిండితో వేయము, ఇలాగా కలర్స్ ముగ్గురాళ్ళు ఉన్నాయి కదా వాటితో వేస్తామన్నమాట. దాంతో కూడా షేడింగ్స్ అవి ఇచ్చి మమ్మీ చాలా బాగా వేస్తుంది ముగ్గు. సో నాకైతే ముగ్గులంత రావు కానీ. సో ఈ మధ్య fruit flies ఎక్కువైపోయాయి కదా ఈ క్లైమేట్ వల్ల. సో మేమైతే ఆన్లైన్లో ఈ నెట్ని అయితే ఆర్డర్ చేసుకున్నాము. సో పర్లేదు, కొంచెం బాగానే వర్క్ అవుతుంది. సో ఇంకా ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత అయితే గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట protein dosa. ఏంటి అంటే మిక్సీ జార్లో కొంచెం అల్లం, కొంచెం ఒక ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, ఇవి మూడు వేసేసి గ్రైండ్ చేసి తర్వాత ఈ పప్పులన్నీ వేసేసి మనము మంచిగా దోశ పిండి కన్సిస్టెన్సీలో వచ్చేటట్లుగా గ్రైండ్ చేసేసుకున్నామంటే మనకి హ్యాపీగా ఇన్స్టెంట్గా వచ్చేసి ఇవి protein దోశలు వేసేసుకోవచ్చు. ఏంటంటే మామూలుగా మనం పప్పు బియ్యంతో వేసుకునే దోశలు అయితే మనకి ఒక టూ త్రీ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టినా బాగుంటాయి. ఇది మాత్రం ఒక్క రోజు పెడితే బాగుంటుంది, కానీ తర్వాత అదొక టైప్ ఆఫ్ టేస్ట్ మారిపోతుంది అనమాట. సో అందుకనే కొంచెం క్వాంటిటీ అయితే ఒక్క రోజుకి వచ్చేటట్లుగానే గ్రైండ్ చేసుకుంటూ ఉంటాను నేనైతే. మళ్ళీ కావాలంటే మళ్ళీ మనము నైట్ సోక్ చేసుకొని అలా చేసుకుంటూ ఉండం. అదే బియ్యము పప్పుతో అయితే ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉండేటట్లు అయినా మనము గ్రైండ్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా ఫ్రిడ్జ్లో.
సో ఇలాగా కారం అయితే వేసేసి కొంచెం నెయ్యి వేసేసి కారం కానీ స్ప్రెడ్ చేసేసి మనం ఈ దోశలు తిన్నామనుకో చాలా ఎమ్మీగా ఉంటాయి. ఈ కారం కూడా ఏంటంటే మా మమ్మీ చేస్తుంది, చాలా బాగుంటుంది ఈ కారం. అందరూ మాకైతే మా అపార్ట్మెంట్లో చాలామంది ఫ్యాన్స్ కూడా ఉన్నారనమాట ఈ కారానికి. అంటే అడుగుతూ ఉంటారనమాట అప్పుడప్పుడు ఏదన్నా ఈవెంట్స్ జరిగినప్పుడు, వినాయక చవితికి మాకు దోశ వచ్చినప్పుడు అలాగా కారం చాలా బాగుంది ఎలా చేశారు అలా అడుగుతూ ఉంటారనమాట. సో నేనైతే ఈ కారము షూట్ చేశాను కానీ అప్లోడ్ చేయాలంటే నాకు కుదరట్లేదు. సో సూన్ ఈ కారం రెసిపీ కూడా నేనైతే అప్లోడ్ చేస్తాను. సో కొన్ని బెండకాయలు అయితే ఫ్రై చేసి రుపిన్కి అయితే ఫ్రై పంపించేశాను కదా. సో మాకైతే కొన్ని బెండకాయలు ఇలాగ కట్ చేసుకున్నాను అనమాట, ఎందుకంటే dahi bendi చేసుకుందామని చెప్పేసి. సో చపాతీలోకి dahi bendi సూపర్ కాంబినేషన్ అనమాట. సో చాలా బాగుంటుంది. సో ఎప్పుడు మనం చేసుకున్న పనీర్ బటర్ మసాలా అలాంటివి కాకుండా ఇలా dahi bendi కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. సో ఇలాగ ఫస్ట్ అయితే బెండకాయల్ని కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే మరీ పూర్తిగా ఫ్రై చేసుకోకపోయినా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక గ్రేవీ కోసం గ్రేవీ కోసం అయితే రెండు ఆనియన్స్ని తీసుకుంటున్నాను, రఫ్గా చాప్ చేస్తూ ఉన్నాను. సో ఇది వచ్చేసి పీజియన్ కంపెనీ చాప్ నైఫ్ అనమాట. ఆ నైఫ్ చాలా షార్ప్గా ఉంది అసలుకి, నాకైతే ఒకటి ఒక దగ్గర అయితే కట్ అయిపోయింది కూడా అనమాట, చాలా షార్ప్గా ఉంది. సో ఇలా రఫ్గా ఎందుకు చాప్ చేశానంటే చాపర్లో వేసేద్దాము, వేసేస్తే బాగా ఫైన్గా చాప్ అయిపోతాయి అని చెప్పేసి నేను రఫ్గా చాప్ చేశాను. సో దీనికైతే ఈ దహీ బెండికి గ్రేవీ ఏంటంటే ఆనియన్స్, టమోటాస్, దహీ కదా, సో పెరుగు పెరుగు వల్లే గ్రేవీ వస్తుందన్నమాట మనకి. సో ఆనియన్స్, టమోటాస్ ప్యూర్ ఏమేమి వేయక్కర్లేదు, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. సో ఆయిల్లో కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, ఒక ఫైవ్ టు సిక్స్ వెల్లుల్లి సన్న ముక్కలుగా తరిగికొని వేసేసి ఆ వెల్లుల్లి కొంచెం డార్క్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనం చాప్ చేసుకున్నాం కదా రెండు ఆనియన్స్, ఆ రెండు ఆనియన్స్ని మనము చా ప్యాన్లో వేసేసి ఇందులోకి అల్లం వెల్లుల్లి అలాగే పచ్చిమిర్చి ఇవి మూడు దంచుకొని వేసుకుంటున్నాను అనమాట. నేను ఎప్పుడైనా కానీ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ఇవి మూడు వచ్చేసి అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకొని వేసుకుంటాను, అప్పుడే ఫ్లేవర్ నాకు నచ్చుతుంది. సో ఇందులోకి ఇంకా టమాటాస్ కూడా వేసుకోవాలి కదా. సో ఈ టమాటాస్ కూడా ఒక రెండు టమాటాస్ తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. సో ఎప్పుడైనా నేను కర్రీస్లో టమాటాస్ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటాను, కానీ దీంట్లో మాత్రము పెరుగు వేస్తాం కదా, సో టమాటాస్ కొంచెం తక్కువ ఉండాలని చెప్పేసి రెండు టమాటాస్ని బాగా చాపర్లో ఫైన్గా చాప్ చేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసుకొని అవి అయితే కొంచెం కుక్ అవుతూ ఉన్నాయన్నమాట. సో ఈ లోపల దహీ బెండి కదా, సో పెరుగు కలుపుతున్నాను. పెరుగులో మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, ప్యాన్లో వేసుకొని స్పైసెస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈజీగా అయిపోతుందని చెప్పి ఇలాగ ఒక కప్పు పెరుగుని చక్కగా బీట్ చేసుకొని అందులో వచ్చేసి కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, ఇవి మూడింటిని బాగా కలిసేటట్లుగా ఈ పెరుగుని కలుపుతూ ఉన్నాను అనమాట. సో ఈ లోపల ఆనియన్స్, టమాటాస్ ఇవన్నీ వచ్చేసి కుక్ అయిపోతూ ఉంటాయి. ఈ curry అయితే మా మమ్మీకి చాలా బాగా నచ్చింది. ఎంత బాగా కుదిరిందంటే ఆ రోజు అంత బాగా కుదిరిందనమాట. ఇది ఎక్కువ నార్త్ ఇండియన్స్ చేసుకుంటూ ఉంటారు దహి బెండి. మన సైడ్ బెండకాయ అంటే బెండకాయ ఫ్రై, లేదంటే బెండకాయతో పులుసు పెడుతూ ఉంటారు, అలా పెడుతూ ఉంటారు. కానీ దహి బెండి ఇలాగా కూరల్లోకి, చపాతీ కూరలోకి అయితే ఎవరు ఎక్కువ మంది చేసుకోరనమాట. నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే చూశాను దహి బండి, సరే ట్రై చేద్దాము అని చెప్పేసి ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. సో బెండకాయతో పచ్చడి కూడా చేస్తుంటాను అనమాట నేను. ఆ పచ్చడి రెసిపీ కూడా చాలా బాగుంటుంది. సో ఈ పెరుగు కూడా మనం వేసేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే Maggi magic masala. Maggi magic masala ఒక ప్యాకెట్ మొత్తం వేసాను. కొంచెం ఎర్రకారం అనమాట. మనము రెండు పచ్చిమిరపకాయలు వేసాం కదా, కొంచెం కారం కూడా వేస్తే బాగుంటుంది. సో ఇవి రెండు వేసేసి తర్వాత మనం కొంచెం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఒక fifty seventy five percent fry చేసుకోవాలి అని చెప్పాను కదా. సో ఈ లేడీస్ ఫింగర్ బెండకాయలు కూడా ఇందులో వేసేసి మనం కన్సిస్టెన్సీ కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. సాల్ట్ వచ్చేసి ఫస్ట్ టమాటాసు ఆనియన్స్ వరకే సాల్ట్ వేసాను కాబట్టి కొంచెం సాల్ట్ కూడా ఈ స్టేజ్లో మనం చూసి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. సో కన్సిస్టెన్సీ ఏంటంటే కొంచెం థిక్ అనిపించింది నాకు, అందుకే కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇక లిడ్ క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో వదిలేసామనుకోండి, మనం యాడ్ చేసిన ఆయిల్ అంతా సైడ్ నుంచి రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. చూడండి ఇలాగ రిలీజ్ అవ్వాలి ఆయిల్స్, అప్పుడే మనకి బాగా కంప్లీట్గా కుక్ అయినట్టు అండ్ ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. సో ఫైనల్గా ఫ్రెష్ క్రీమ్ కొత్తిమీర వేసాను. నేనైతే ఫ్రెష్ క్రీమ్ యూజ్ చేయలేదు, పాల మీద మీగడనే ఎప్పుడు యూజ్ చేస్తూ ఉంటాను నేను. ఎందుకంటే ఆ ఫ్రెష్ క్రీమ్ ఇంట్లో తెచ్చుకుంటాము, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము, ఎక్కువ వాడం కదా మనము, అందుకని. సో ఇలా అయితే ఎమ్మీగా దహీ బెండితో అయితే ఆ రోజు లంచ్ అయితే చపాతీలు చేసుకొని తినేసామన్నమాట. అంటే రోజు చపాతీలే తింటారా అని క్వశ్చన్ అయితే రావచ్చు మీకు. రోజు అయితే నేను చపాతీలు తినండి. సో నాకు అప్పుడప్పుడు హెల్త్ కాన్షియస్ పిచ్చి పీక్స్కి వెళ్ళిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఇలాగా చపాతీలు అవి చేసుకొని తింటూ ఉంటాను. ఒక్కొక్క రోజు అన్నమే తింటూ ఉంటాను, మామూలు మనం చేసుకునే కూరలు అవి తింటూ ఉంటాను అనమాట. సో వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ అలాగ నేనైతే ఇలాగ హెల్తీగా తింటూ ఉంటాను. సో ఆ రోజైతే మా పాలైన జున్ను పాలు తెచ్చిచ్చాడనమాట. సో ఒక లీటర్ జున్ను పాలు, ఇవేంటంటే మూడవ రోజు జున్ను పాలు అనమాట. ఫస్ట్ డే జున్ను పాలు అయితే బాగా గట్టిగా కేక్స్ లాగా వస్తాయి కదా, కానీ మూడవ రోజు జున్ను పాలు ఏంటంటే జస్ట్ స్టవ్ మీద పెట్టుకొని తిప్పుతూ ఉంటే విరిగినట్లు అయిపోతుంది అనమాట. అప్పుడు పన్నీర్ లాగా అయిపోతుంది కదా, అది నాకు చాలా ఇష్టం అనమాట అలాగా పన్నీర్ లాంటి జున్నుని తినాలంటే. సో అందుకని మేము మూడో రోజు పాలైనా తీసుకున్నాము. సో దీంట్లో ఫస్ట్ అయితే షుగర్ యాడ్ చేస్తున్నాను. సో ఒక లీటర్ పాలకు వచ్చేసి హాఫ్ కేజీ షుగర్ యాడ్ చేశాను అనమాట. మాకైతే స్వీట్ అక్కడితో సరిపోయింది అనిపించింది. So half K G sugar add చేసి ఇలాగ స్టవ్ మీద పెట్టేసుకొని తిప్పుతూ ఉంటే పాలు అనేది విరిగిపోతాయి అనమాట. సో ఆ విరిగిపోయినప్పుడు చాలా బాగుంటుంది ఆ టేస్ట్. కానీ ఏంటంటే ఈరోజు పాలు విరగలేదన్నమాట, ఎంతసేపు పెట్టి తిప్పినా కానీ. సో ఇంకా ఏం చేస్తాం, చక్కెర కూడా యాడ్ చేసేసాము. ఇంకా ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచించి మా అమ్మ అయితే కోవా చేసుకుందాము బాగుంటుంది, ఎందుకు పాలు వేస్ట్ పోవడము అని చెప్పేసి ఒక నాన్ స్టిక్ మందమైన కడాయిలో వచ్చేసి ఇలాగా ఆ పాలను వేసేసి లో ఫ్లేమ్లో కానీ మనం కుక్ చేస్తూ ఉన్నామనుకోండి ఇలాగ థిక్గా అయిపోతుంది అనమాట. ఈ స్టేజ్లో యూజువల్గా అయితే పాలకోవా చేసేటప్పుడు ఈ స్టేజ్లో చక్కెర యాడ్ చేయాలి, కానీ మేము స్టార్టింగ్లోనే యాడ్ చేసేసాం కదా జున్ను కోసం అని చెప్పేసి, సో చక్కెర అయితే ఇప్పుడు యాడ్ చేయలేదు. సో మామూలు పాలతో అయినా ఇలాగే మనం లో ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, స్లో ఫ్లేమ్లో కుక్ చేస్తూ ఉంటే ఇలాగా థిక్గా అయిపోతుంది. ఇలాంటప్పుడు మనము షుగర్ వేసి దించేసుకున్నామంటే పాలకోవా అయితే ఇంట్లోనే రెడీ అయిపోతుంది. బయట మనకి స్టోర్స్లో ఏంటంటే మిల్క్ పౌడర్స్ అవి వేస్తూ ఉంటారు కదా, సో ఇవేం లేదు, ఇది ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఈ పాలకోవా ఎంత టేస్ట్ బాగుందంటే మనకి స్టోర్ బాట్కి దీనికి అంత డిఫరెన్స్ ఉంటుంది అనమాట. అమ్మ అప్పుడప్పుడు మామూలు పాలతో కూడా చేస్తూ ఉంటుంది. సో ఈ రోజు అయితే జున్ను పాలతో చేసుకున్నాం అనమాట, అవి వేస్ట్ అవ్వకూడదు అన్న ఉద్దేశంతో. సో ఇలాగా మధ్యాహ్నము dahi bendi చపాతీతో పాటు పాలకోవా కూడా ఒక కప్ అయితే తినేసేసాను నేను. సో ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇలాగ పూల్ makhana ఫ్రై చేసుకున్నాను. సో దీంట్లో కొంచెం పెప్పరు సాల్ట్ యాడ్ చేస్తుంటాను, కానీ ఈరోజు నాకు ఏమనిపించిందంటే పెరి పెరి మసాలా యాడ్ చేసి చూద్దాము ఎలా ఉంటుందో టేస్ట్ అనుకొని పెరి పెరి మసాలా క్యాచ్ వాళ్ళది ఉంది కదా అదైతే యాడ్ చేసేసాను. చక్కగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కలిపేసుకొని దించేసుకున్నాను అనమాట. సూపర్గా ఉన్నింది టేస్ట్. సో ఒక ఒక కప్ అయితే పూల్ makhana తీసుకున్నాను, ఎందుకంటే అవి ఎక్కువ తీసుకున్నా మనకి అరగవు, అదొక టైప్ మనకి పొట్టలో అదో రకంగా ఉంటుందన్నమాట. సో ఒక్క కప్పే తీసుకోవాలి పూల్ makhana ఎప్పుడైనా. సో ఒక ఫ్రూట్ తీసుకుందామని చెప్పేసి పైనాపిల్స్ని అయితే తీసుకున్నాను. పైనాపిల్స్ ఈ వింటర్ సీజన్లో చాలా మంచిది, ఎందుకంటే వైటమిన్ సి ఉంటుంది కదా, చాలా మనకి ఇమ్యూనిటీ బూస్టింగ్ అనమాట. తర్వాత ఇంకా స్వీట్ కార్న్, స్వీట్ కార్న్ కూడా ఉన్నాయి కాబట్టి ఇవి మూడు అయితే నేనైతే నా డిన్నర్లో తీసుకొని ఇలాగా నా డిన్నర్ని అయితే ఫినిష్ చేశాను. సో ఇలా అయితే హెల్దీగా నా డేలో డైట్ని అయితే నేనైతే ప్లాన్ చేసుకున్నాను. సో మీకు కానీ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.